సిరికొండ మండల కేంద్రంలోని శ్రీ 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 పర్వతవర్ధిని సహిత లోంక రామలింగేశ్వర స్వామి మహాపుణ్యక్షేత్రంలో సోమవారం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అన్నసత్రం దాతలు నోరు ముక్తాబాయి చిన్నరాజన్న మాణిక్ బండారు రెండు వేల ఒక వంద రూపాయల నగదు, దువ్వూరి లక్ష్మీ భాస్కర్ రెడ్డి ఇరవై కేజీల పెరుగు, గోరుమంతల సంపూర్ణ జలంధర్ ఐదు కేజీల పెరుగు, గాండ్ల రవి హుస్సేన్ నగర్ రెండు వందల రూపాయలు, ఒక కేజీ బెల్లం దాతలు విరాళంగా ఇచ్చారు. అన్నదాన కార్యక్రమానికి కావాల్సిన మిగిలిన అన్ని ఖర్చులను లోంక రామలింగేశ్వర స్వామి ఆలయ అభివృద్ధి కమిటీ వారు అన్నదాన కార్యక్రమానికి పూర్తి ఖర్చు సమకూర్చారు. ఈ కార్యక్రమం విజయవంతం చేసిన భక్తులందరికీ, అన్నదాతలందరికీ ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అన్నదాన కార్యక్రమం సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా సంవత్సర కాలంలో వివిధ రూపేణ అన్నదాన కార్యక్రమానికి విరాళాలుగా ఇచ్చిన దాతలకు ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు సన్మానం చేశారు.